Hi everyone, welcome back to my channel. ఇవాళ మన రెసిపీ ఏంటి అంటే చికెన్ ఫ్రై అన్నమాట. చికెన్ ఫ్రై అనేది ఎప్పుడు ఒకేలాంటి మసాలా పెట్టి చేస్తే బోర్ కొట్టేస్తుంది. సో ఈసారి కొత్తగా ట్రై చేస్తున్నాను, చాలా స్పైసీగా ఉంటుంది అనమాట. సో దీన్ని ప్రిపేర్ చేయడానికి నేను వచ్చేసి హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా కడిగేశాను. కడిగిన తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు, కొద్దిగా పసుపు వేసేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. వేసేసి ఈ మొత్తాన్ని మ్యారినేషన్ చేసుకొని ఒక 40 మినిట్స్ వరకు పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. ఆ తర్వాత 40 మినిట్స్ తర్వాత స్టవ్ మీద ఒక బాండిల్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూను ధనియాలు వేసుకోవాలి. ధనియాలు ఎక్కువ వేసుకోవాలన్నమాట. 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకొని మీ కారంకి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇందులోనే పట్టా వేసాను, లవంగాలు వేసింది మిస్ అయింది క్లిప్పింగ్ అనేది. సో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాలు వేసాను. నేను హాఫ్ కేజీ చికెన్కి 5 లవంగా వేసాను అనమాట. వేసేసి మొత్తాన్ని ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని ఇట్లా పౌడర్ చేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత నేను వచ్చేసి జీడిపప్పులు యాడ్ చేస్తున్నాను అనమాట. ఇట్లా జీడిపప్పులన్నీ వేసి ఫ్రై చేసేసేయాలి. ఇది లైట్గా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా చాప్ చేసుకున్న ఆనియన్ వేసేసుకోవాలి. జీడిపప్పులు అనేది లో ఫ్లేమ్ పెట్టుకొని వేయించుకోవాలి, ఒక్క సెకండ్లో మాడిపోతుందన్నమాట. సో ఇవి కాస్త వేగిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసేస్తున్నాను. పచ్చిమిర్చి వేసేసి దీంట్లోనే కొంచెం పచ్చి కరివేపాకు వేస్తున్నాను. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఆనియన్ అనేది. ఇప్పుడు వేగిపోయింది కదా, మనం ముందుగా మ్యారినేషన్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసేసి ఈ చికెన్ మొత్తాన్ని ఆనియన్స్తో కలిపేయాలి. కలిపేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఈ చికెన్లో వాటర్ రిలీజ్ అయ్యి ఇంకిపోయి ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదైతే తక్కువ కారం తినే వాళ్ళకైతే కష్టం, కానీ బాగా స్పైసీగా తినే వాళ్ళకైతే ఈ చికెన్ ఫ్రై చాలా బాగుంటుందన్నమాట. సో ఇప్పుడు ఇలా బాగా ముక్క వేగిపోయి ఆయిల్ పైకి తేలింది కదా, ఈ మిక్సీ జార్లో ఉన్నటువంటి ఈ పౌడర్ని ఇందులో వేసేసుకోవాలి. లవంగాలు, మిరియాలు, ఎండుమిర్చి భయంకరమైన ఘాటు ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సో ఈ పౌడర్ అంతా వేసి లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ స్ప్రింకిల్ చేయకూడదు, లైట్గా వాటర్ స్ప్రింకిల్ చేసి ఈ మసాలా పౌడర్ కలిసేదానికి మాత్రమే అన్నమాట. దీన్ని లో ఫ్లేమ్ పెట్టేసుకొని ఆ తర్వాత ఒక 10 మినిట్స్ వరకు బాగా రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. చికెన్ అనేది బాగా రెడ్ కలర్లో వచ్చేలాగా అయిపోవాలన్నమాట. లోపల జ్యూసీగానే ఉండాలి, బట్ పైన ఉన్న లేయర్ మాత్రం చాలా ఫ్రై అయిన తర్వాత కలర్ మంచిగా వస్తుందన్నమాట. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. సో కాస్త కొత్తిమీర వేసేసి కలిపేసి డిష్ అవుట్ చేసేసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అన్నమాట.
అంతే, మన చికెన్ ఫ్రై రెడీ అనమాట. ఎప్పుడు ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు మనం వేసే మసాలాలో చేంజ్ ఉంటే మన టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.